Friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేయండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో ఎండ్ వరకు చూసినట్లే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి అనేది పూర్తిగా వివరంగా అర్థమవుతుంది. ఏ రకాలకి ఆ రోజు ఏ రకాలు అయితే ఆ రకాల రేట్లు చెప్తాము. అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి అనేది ప్రతి ఒక్కరు తెలుస్తుంది. అసలు ఏ రోజు రోజు ఆ రోజే అప్డేట్ అయితే ఇస్తామండి. మిర్చి ధరలు ప్రతిరోజు అప్డేట్ అయితే మన ఛానల్ అయితే ఉంటుంది. ఏ రోజు ధరలు ఆ రోజే అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఇక ఈరోజు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి తెలుసుకోబోయే ముందు ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం. మిర్చి ధరలు తెలుసుకుందామండి. ఇంకా ఈరోజు తేజ వచ్చేసరికి 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మెతకలో పాల రకాలే కానీ 8,000 నుంచి 9,000, అలాగే మీడియం, అలాగే కొంచెం తెలపర కొంచెం డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం 10,000, 11,000, బెస్ట్లు ఉంటే మాత్రం 12,000, 12,500, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 13,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,000 అయితే వేసారండి మార్కెట్ తేజ వచ్చేసి ఈరోజు. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి 9,000 నుంచి అండి, దేవనూరు డీలక్స్ అండి 9,000 నుంచి మెతకలు అయితే వేస్తున్నారండి. మెతకలు కానీ పాల రకాలు కానీ 9,000 నుంచి, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు ఉంటే మాత్రం 11,000, 12,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 12,500, డీలక్స్ క్వాలిటీ మాత్రం 13,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆ పైన లేదండి రేట్ అనేది 13,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. దయచేసి అండి పాల రకాలు తీసుకొస్తున్నారు మిర్చి యార్డ్కి. దయచేసి మీరు ప్రతిరోజు వీడియోలో చెప్తా ఉండి ప్రతిరోజు పాల రకాలు అయితే తీసుకొని రావద్దు అనేది అయితే ప్రతిరోజు అనౌన్స్మెంట్ అయితే చేస్తాము. ప్రతి ఒక్కరు గమనించుకుని డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకు ఏ రోజు ధర ఆ రోజు అయితే పడుతుంది. ఏ మంచి ధర పలికిన రోజు అమ్ముకొని వెళ్ళిపోవడమే. అలాగే నేను చూసుకున్నట్లయితే 1,30,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డుకి అయితే రావడం జరిగింది. దానివల్ల నిన్న ఒక 5 రూపాయలు తగ్గించడం అనేది, మచ్చుల్లో కూడా 2 రూపాయలు అయితే తేజ వచ్చేసి 14,200 వేసి మచ్చులకు వచ్చినప్పుడు 14,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. నిన్న వచ్చేసి మాత్రం 14,000 జరిగింది. ఈ రోజు కూడా 14,000 మార్కెట్ అండి. ఈరోజు ఆరుమూరు అండి చూసుకున్నట్లయితే 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. 9,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, 10,500 అయితే డీలక్స్ అయితే జరుగుతుందండి. 9,000 నుంచి 10,000, 10,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక క్లాసిక్ చూసుకున్నట్లయితే అండి మార్కెట్ మొత్తంలో తక్కువగా కొన్ని రకాలైతే చాలా తక్కువగా కనబడుతుందండి. ఎక్కువగా మనకు వచ్చేసి తేజ 341 నెంబర్ 5 ఎక్కువగా కనబడుతుందండి. బంగారం కూడా కొంచెం అక్కడక్కడ తగులుతున్నాయండి. ఇక కుబేరా కానీ, రోమి 26 కానీ, 273 కానీ, 5531 కానీ సింజెంటా ఎక్కడ అసలు చాలా తక్కువగా అయితే మార్కెట్లో కనబడుతున్నాయి. ఈ క్వాలిటీలు అనేవి చాలా తక్కువగా అయితే కనబడుతున్నాయి క్వాలిటీలు చూసుకున్నట్లయితే. ఇక ఎక్కువగా వచ్చేసి ఇది ఎల్లో కూడా మార్కెట్లో అయితే కనబడట్లేదండి. జీనీ రకం కొత్తగా క్వాలిటీ వచ్చిందంటే ఒకటి, అది ప్రతి దాని గురించి అయితే వివరంగా అయితే మనం వీడియో వరకు చివరకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క రేట్లు అయితే మీకు అయితే అర్థమవుతుంది. మనకి మార్కెట్లో ఏమేమి క్వాలిటీలు కనపడినాయి వాటి గురించి మనం మార్కెట్ అయితే డీటెయిల్స్ చెప్పడం అయితే జరుగుతుందండి. క్లాసిక్ క్వాలిటీ అండి 9,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 9,000 నుంచి 10,000, 10,500 అయితే మార్కెట్ జరిగిందండి. షార్క్ 1 చూసుకున్నట్లయితే అండి 10,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, బెస్ట్లో వచ్చేసి 12,000, 12,500 డీలక్స్ అయితే జరిగిందండి. బుల్లెట్స్ చూసుకున్నట్లయితే బుల్లెట్స్ కూడా కనపడట్లేదండి. ఎక్కడ అసలు నాకైతే టచ్ కూడా అవ్వలేదండి బుల్లెట్స్ అయితే. అలాగే 5531 సింజెంటా అండి తక్కువగా ఉన్నాయండి క్వాలిటీలు. 8,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు ఉన్న 12,000, 12,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే నెంబర్ 5 చూసుకున్నాం. నెంబర్ 5 కొంచెం 9,000 నుంచి మెతకలు పాల రకాలు అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, 11,000, బెస్ట్లు వచ్చేసి 12,000, 12,500, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం 13,000, 14,000, డీలక్స్ క్వాలిటీ అయితే 15,000 వరకు అయితే మార్కెట్ చూశానండి. 15,000 వరకు అయితే జరుగుతుందండి నెంబర్ 5 అనేది. సూపర్ 10 అలాగే 334 అండి 11,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 11,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో 12,000, బెస్ట్ ఉన్న మాత్రం 13,000 అయితే జరిగిందండి. 334 సూపర్ 10 చూసుకున్నట్లయితే 334 డీలక్స్ 13,000 వరకు అయితే జరిగిందండి. ఇక సూపర్ 10 డీలక్స్ చూసుకున్నట్లయితే 14,000, 14,500 కూడా మార్కెట్ అయితే జరిగిందండి. 341 క్వాలిటీ అంటే 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 9,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, 10,500, డీలక్స్ ఉన్న బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం 13,000, 13,500, డీలక్స్ ఉన్న మాత్రం 14,000, 14,500, 15,000, 15,500 టాప్ అయితే మార్కెట్లో చూశానండి. 15,500 341 డీలక్స్ క్వాలిటీ అయితే వేశారండి. అలాగే 355 బ్యాడిక్ క్వాలిటీ చూద్దామండి. ఈరోజు 355 బ్యాడిక్ క్వాలిటీ వచ్చేసి 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, 10,000, బెస్ట్లు ఉంటే మాత్రం 11,000, 12,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బంగారం చూద్దామండి. ఈరోజు బంగారం చూసుకున్నట్లయితే 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు ఉంటే మాత్రం 12,000, 12,500, డీలక్స్ క్వాలిటీ అయితే 12,500 వరకు అయితే చూశానండి. అలాగే 1081 చూసుకుందామండి. 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చి 11,000, బెస్ట్లు ఉన్న 12,000, డీలక్స్ ఉన్న 12,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే కుబేరా 273 చూద్దామండి. ఈరోజు కుబేరా 273 తక్కువగా మార్కెట్లో కనబడుతుందండి. కుబేరా చూసుకుందాం ఫస్ట్. 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 10,000 నుంచి 11,000, 11,500 డీలక్స్ అయితే జరిగిందండి. ఇక 273 కూడా చూద్దామండి. 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్ ఉంటే మాత్రం 11,000, బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే మాత్రం 12,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమి 26 చూసుకున్నట్లయితే అండి ఈరోజు 10,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 10,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్లు ఉంటే మాత్రం 12,000, బెస్ట్ ప్లస్ అంటే 13,000, 13,200 వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి. రోమి 26 వచ్చేసి.
అలాగే జీనీ అంటే జీనీ కొత్త రకం అండి. 11,000 నుంచి 11,500, 12,000, 12,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి జీనీ వచ్చేసి. అలాగే 2043 క్వాలిటీ చూద్దామండి. ఈరోజు 2043 వచ్చేసి 8,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం మిర్చిలు మెతకలు పాల రకాలు అయితే తీసుకొస్తున్నారు. దయచేసి మెతకలు పాల రకాలు అయితే తీసుకురావద్దండి. 2043 కూడా ఎక్కువ అక్కడ ఒక్కొక్క చోట కనబడుతుందండి, ఎక్కువగా కనబడట్లేదండి. చాలా క్వాలిటీలు అయితే మనకైతే మార్కెట్లో అయితే కనబడట్లేదండి. చాలా క్వాలిటీలు అయితే కనబడట్లేదు. ఎక్కువగా తేజ 341 క్వాలిటీలు, ఆరుమూరు క్వాలిటీలు, డీడీలు నెంబర్ 5లే కనపడుతున్నాయండి ఎక్కువగా వచ్చేసి. ఇక మిగతా రకాలన్నీ కొన్ని కొన్ని అసలు చాలా తక్కువ అయితే మార్కెట్లో అయితే కనబడుతున్నాయండి. అలాగే ఈరోజు 275 చూసుకున్నట్లయితే అండి 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 9,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, 10,500 డీలక్స్ అయితే జరుగుతుందండి. ఇక ఎల్లో మిర్చి చూద్దామండి. ఎల్లో మిర్చి అసలు మార్కెట్లో కనబడట్లేదండి. ఎల్లో చూసుకున్నట్లయితే మిర్చి యార్డులో అసలు ఎక్కడ కనబడట్లేదు. అలాగే తాలు విషయానికి వస్తే అండి, తాలు చూసుకుందామండి. ఈరోజు తేజ తాలు వచ్చేసండి 6,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 6 రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం 7,000, 8,000. రంగులు రంగు డీలక్స్కి మంచి ఆరుదల రంగు సైజు ఉంటే మాత్రం 9,000 వరకు అయితే తేజ అయితే మార్కెట్ నడుస్తుందండి. సీడ్ తాలు చూద్దామండి. సీడ్ తాలు వచ్చేసి 3,000 నుంచి 4,000 అయితే వేస్తున్నారు. అలాగా బెస్ట్లు రంగులు సైజులు కలగల బెస్ట్లు ఉంటే మాత్రం 5,000, డీలక్స్ అయితే 6,000 అయితే వేస్తున్నారండి. తాలు సీడ్ తాలు వచ్చేసి 6,000. అలాగే 341 క్వాలిటీ చూసుకుందామండి. 341 తాలు చూసుకున్నట్లయితే 7,000 నుంచి 8,000 వరకు అయితే, 8,000 కలకలుపులో అయితే 8,000 అయితే వేస్తున్నారండి. ఆరుమూరు తాలు చూద్దామండి. ఆరుమూరు తాలు వచ్చేసి 5,000 నుంచి ఇటు రంగులు కలగలుపు సైజులు ఉన్న మాత్రం 6,000, 5,000 నుంచి 6,000 అయితే వేస్తున్నారు ఆరుమూరు. షార్క్లు అండి. షార్క్ వన్ తాలు వచ్చేసి 6,000 రంగులు సైజులు కలగలుపుడు కొంచెం తేజ టైప్ ఉంటే 6,000 వరకు అయితే వేస్తున్నారండి. అలాగే 334 బంగారం తాలు చూసుకున్నట్లయితే 4,000 నుంచి 5,000 వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. ఇది ఫ్రెండ్స్ ప్రతిరోజు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు గమనించుకుని మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి అయితే ప్రతిరోజు అయితే మీకైతే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతిరోజు మన ఛానల్లో ప్రతిరోజు మిర్చి మార్కెట్ ఏ రోజు ధరలు ఆ రోజే మన మిర్చి మార్కెట్లో ఏ రోజు మార్కెట్ ఆ రోజు ఇవ్వడం అయితే అప్డేట్ అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.